Deputy C M Narayana Swamy ప్రాతినిధ్యం వహిస్తున్న చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరులో పసుపు జెండా ఎగరవేస్తానని అంటున్నారు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ విఆర్ థామస్. టీడీపీ అధినేత chandrababu పిలిచి మరీ టికెట్ ఇచ్చారని, అధినేత నమ్మకాన్ని నిలబెట్టి కుంటానని అన్నారు. ఇక వైసీపీ వరుస విజయాలకు బ్రేక్ వేస్తానని ధీమా వ్యక్తం చేస్తున్న గంగాధర నెల్లూరు టీడీపీ అభ్యర్థి డాక్టర్ థామస్ తో మా ప్రతినిధి వర్మ ఫేస్ టు ఫేస్.
జిల్లాలో వెనుకబడిన నియోజకవర్గాలు అంటే మొదటగా గుర్తుకొచ్చేది గంగాధర నెల్లూరు నియోజకవర్గం. రెండు వేల ఎనిమిదిలో డీలిమిటేషన్లో భాగంగా ఈ నియోజకవర్గం ఏర్పడింది. ఇప్పటిదాకా మూడు సార్లు ఎన్నికలు జరగగా ఒకసారి టీడీపీ, రెండు సార్లు వైసీపీ విజయం సాధించాయి. ప్రస్తుతం ఇక్కడ డిప్యూటీ సీఎం నారాయణ స్వామి ఇక్కడ ఇది ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇక ఈసారి ఎన్నికల్లో అనూహ్యంగా అటు టీడీపీలోను ఇటు వైసీపీ ప్రధాన పార్టీలోనూ అభ్యర్థులు కొత్తవారే రావటం గమనార్హం. ఇక టీడీపీ తరపున డాక్టర్ థామస్, ఆయన దేశంలోనే ప్రఖ్యాతిగాంచిన ఒక డాక్టర్గా ఉన్నారు. చెన్నైలో వైద్య సేవలు అందిస్తున్నారు. అయితే ప్రజాసేవ చేయాలన్న దృక్పథంతో ఆయన ఈసారి chandrababuను సంప్రదించి ఇక్కడ టికెట్ తీసుకొని ప్రజల్లోకి వెళ్తున్నారు. మనతో పాటు థామస్ ఉన్నారు. సార్ నమస్కారం. ముందుగా మీకు inews నుంచి శుభాకాంక్షలు.
నమస్తే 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 నమస్తే.
ఎలా ఉంది మీ ప్రచారం? కొత్త, మీరు పూర్తిగా రాజకీయాలకు కొత్త, పూర్తిగా మీరు డాక్టర్ ఫీల్డ్లో ఉన్నారు. ఎలా అనిపిస్తుంది ప్రచారం నుంచి, జనం నుంచి రెస్పాన్స్ ఎలా ఉంది?
నేనేమనుకున్నానంటే ఇది బాగా డెవలప్ అయి ఉంటుంది అనుకున్నాను. లాస్ట్ ఎనిమిది నెలలుగా తిరుగుతున్నాను, ప్రతి ఇంటికి అయితే నేను వెళ్తున్నాను. ఇక్కడ ప్రధాన సమస్య చూసారంటే మీరు మెయిన్గా రోడ్లు బాగలేవు. ఈరోజు కూడా నేను రెండు రోజుల ముందుగా డోర్ టు డోర్ ప్రచారం చేశాను. అక్కడ చూసారంటే రోడ్లు బాగలేకుండా ట్రాక్టర్లో పోతుండే అబ్బాయి సడన్గా బ్రేక్ వేస్తే ముందు ఆ గుంతలో పడిపోయి ట్రాక్టర్ ఎక్కి దిగేసింది. జస్ట్ నా ఒక ఐదు నిమిషాల ముందుగా. ఎక్కడ ఊరు? వింజం దగ్గర. అంటే ఎంత దారుణంగా ఉంది చూడండి రోడ్లు. ఇది రోడ్లు అయితే ఎక్కడ కానీ బాగలేదు. కానీ దీన్ని కానీ మనం ఎక్కడైనా చెప్పినామంటే డిప్యూటీ సీఎం ఇమ్మీడియట్గా ఏం చెప్తారంటే, నారాయణ స్వామి మేము బ్రహ్మాండంగా డెవలప్ చేసినాము, కావాలనే చెప్తున్నారు అంటున్నారు. మీరు కూడా ఇప్పుడు వచ్చి ఉంటారు, మీరే చెప్పండి రోడ్లు ఎంత దారుణంగా ఉందంటే అంత వర్స్ట్గా ఉంది. ఈ రోడ్లో పోయినామంటే తొందరగా బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది, లేదంటే మీకు డిస్క్ ప్రొలాప్స్ కూడా వస్తుంది.
అంటే ఒక రోడ్లనే కాదు, మనం చూస్తే
నేను చెప్తాను, రోడ్లు అనేది ప్రధానమైన సమస్య. రోడ్లు చాలా వర్స్ట్గా ఉంది. దీని కాకుండా ఇప్పుడు ఈ ఊర్లో కూడా మేము తిరుగుతున్నాము, వేపంజేరిలో తిరుగుతుంటే డ్రైనేజ్ నీళ్లు రోడ్డు పైన పోతున్నాయి. అంటే డ్రైనేజ్ ప్రాపర్గా లేదు, రోడ్లు బా బాగలేవు, ఇంకా నీళ్లు లేవు. నీళ్ళు వస్తే ఎల్లో కలర్ వస్తున్నాయి. కొన్ని చోట్ల బాగుంది, కొన్ని చోట్ల బాగలేదు. నేను అన్ని చోట్ల చెప్పడం లేదు. సో మెయిన్గా ప్రధాన సమస్య అంటే ఇక్కడ రోడ్లు మంచిగా వేయాలి, డ్రైనేజ్ ఫెసిలిటీ మంచిగా కట్టియాలి, ప్లస్ వచ్చి ప్రతి ఊరికి మినరల్ వాటర్ ప్లాంట్ లేదంటే వాటర్ ప్లాంట్ పెట్టి మినరల్ వాటర్ ప్యూరిఫై చేసి ప్రతి ఊరికి ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఎందుకంటే నేను కొన్ని గ్రామాల్లో తిరిగినప్పుడు కిడ్నీ ప్రాబ్లమ్స్ చాలా చాలా వరకు ఉన్నాయి. అంటే ఈ కిడ్నీ ప్రాబ్లం ఎందుకు వస్తుందంటే వాటర్లో హెవీ మెటల్స్ ఎక్కువ ఉంటే మీకు కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో నేను ప్రతి ఊర్లో ఇద్దరు ముగ్గురు డయాలసిస్లో ఉన్నారు.
అంటే ఇది ప్రధాన సమస్య, ఇది ఖచ్చితంగా మనం సాల్వ్ చేయాల్సిందే. ఇది కాకుండా మనకు చూసారంటే ఇక్కడ జాబ్స్ లేవు. అంటే ఇది చాలా రూరల్ ఏరియా, ఎస్సీ కాన్స్టిట్యున్సీ. ఇప్పుడు మీరు అనంతపూర్ అంటే కియా మోటార్స్ ఉంది, ఇలా సత్యవేడు పోయినారంటే మీకు శ్రీ సిటీ ఉంది, తిరుపతి పోయినారంటే మీకు చాలా IT companies, carbon, Celkon, అట్లా హెచ్సిఎల్ చాలా కంపెనీలు వస్తాయి. ఇక్కడైతే పెద్దగా ఏం లేదు, ఒకే ఒక జ్యూస్ ఫ్యాక్టరీ ఉంది, ఇంకొకటి సారాయి తయారు చేయడం కోసమే ఒక షుగర్ ఫ్యాక్టరీ పెట్టించుకున్నారు.
అంటే మీరు ఎట్లా మరి మీ డిఫరెంట్ ఫీల్డ్ ఈ రాజకీయాల్లో ఎట్లా ఇమ్మడగలుగుతున్నారు? మీ మీద విమర్శలు వస్తాయి, రకరకాలు వస్తాయి.
వస్తాయి వస్తాయి రాకుండా ఎందుకు? ఎనిమిది నెలలు ఎన్నో విమర్శలు ఎదుర్కొన్నాను. నన్ను కూడా చాలా క్రిటిసైజ్, ఈయన పార్ట్ టైం పొలిటీషియన్ అన్నారు, ఈయనకి పొలిటికల్ రాదన్నారు. ఇప్పుడు ఎక్కడికి పోయినా జనం ఎక్కడ ప్రియతమైన స్పందన ఉంది. ఇప్పుడు ఏం చెప్తున్నారు, సార్ మీరు ఎప్పుడో గెలిచిపోయినారు, మెజారిటీ కోసం పనిచేయండి అంటున్నారు. సో కాబట్టి
అంటే జనం నుంచి మీరు ఇప్పుడు వెళ్ళే రెస్పాన్స్ బాగుందంటారు.
చాలా బాగుంది. మేము ఎక్కడ డబ్బులు ఇచ్చి ఎవరిని దోరుకోలేదు, ఇవన్నీ స్వచ్ఛందంగా వస్తున్నాయి. క్రౌడ్ ఎక్కడికి పోయినా ఐదు వందల నుంచి వెయ్యి మంది వస్తున్నారు. కాబట్టి ఈసారి హండ్రెడ్ పర్సెంట్ తెలుగుదేశం పార్టీ జెండా జీడి నెల్లూరు గడ్డ పైన ఎగరేయడం ఖాయం.
అది థామస్ డాక్టర్ థామస్ గారు చెప్తున్నారు. ఈ వెనుకబడిన నియోజకవర్గంలో ఏదైతే అభివృద్ధి లేదో తను రాగానే ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తాను. ముఖ్యంగా హాస్పిటల్ కానీ అలాగే బస్ స్టాండ్ కానీ ఏదైనా కనీస మౌలిక సదుపాయాలు కూడా లేని నియోజకవర్గంగా గంగాధర నెల్లూరు నియోజకవర్గం ఉంది. ఖచ్చితంగా వాటన్నిటిని కూడా ఫుల్ఫిల్ చేస్తానని చెప్తున్నారు. అలాగే తను టికెట్ ఆశించలేదని chandrababu ఆయనే స్వయంగా టీడీపీ అధినేత తనకు ఈ విధంగా సూచన చేసి చేయాల్సిందిగా, పోటీ చేయాల్సిందిగా పిలుపునిచ్చారని, ఆ పిలుపు మేరకు ప్రజాసేవ చేసేందుకు మాత్రమే తాను రాజకీయాల్లోకి వచ్చానని, ఖచ్చితంగా డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారి కూతురుని ఈసారి ఎవరైతే కృపాలక్ష్మి గారు పోటీ చేస్తున్నారో ఖచ్చితంగా ఆమె పైన విజయం సాధించి గంగాధర్ నెల్లూరులో మళ్ళీ టీడీపీ జెండా రెపరెపలాడిస్తానని చెప్పి థామస్ గారు చెప్తున్నారు. ఇది గంగాధర్ నెల్లూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి డాక్టర్ థామస్ గారితో ఇంటర్వ్యూ. కెమెరామెన్ రాజేష్తో వర్మ, inews.